అక్కడ మేడ బై రోడ్ కట్ చేయండి సైడ్ ఆ సైడ్ లో ఉంటది వరం ఇంకొక పిజ్జా

శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ధరలు అనేవి అధికంగా పెరిగిపోయి పేదలు మధ్యతరగతి వారు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు మరి ముఖ్యంగా పేదలకి మనము పే ప్రైస్ షాప్స్ ద్వారా బియ్యం కానీ పప్పులు కానీ ఉప్పులు కానీ మనం ఇస్తాం మధ్యతరగతి వాళ్ళకి ఎవరైతే రేషన్ కార్డు పరిధిలో లేని వాళ్ళకి ఇది మరింత ఇబ్బందికరం అలాగే పేదలకు కూడా మనం పే షాప్లో ఇవ్వలేని క్వాలిటీ కానీ ఇవ్వలేని వస్తువులు కానీ ఉన్నప్పుడు కూడా ఇది ఈ ధరల పెరుగుదల వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీస్తుంది ప్రతి ఇంటి మీద ఈ ప్రభావం చూపిస్తుంది అని చెప్పి హై లెవెల్లో వారు దీనికి సంబంధించిన ఆల్ స్టేక్ హోల్డర్స్తో మీటింగ్ చేసుకొని రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఈ రైస్ ట్రేడర్సు రైస్ మిల్లర్సు దాల్ ట్రేడర్సు మిల్లర్సు వీళ్ళందరితో వాళ్ళ అసోసియేషన్ స్టేట్ లెవెల్లో మాట్లాడడం జరిగింది ఇందులో గౌరవనీయులు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు నాదేళ్ళ మనోహర్ గారు ఇతర అధికారులు సివిల్ సప్లైస్ కమిషనర్ గారు సెక్రటరీ గారు ఎండి గారు వాళ్ళందరూ కూడా స్టేట్ లెవెల్లో మాట్లాడుకున్న తర్వాత మన రైస్ ట్రేడర్సు మిల్లర్సు దాల్ ట్రేడర్సు వీళ్ళందరూ కూడా ఒక మంచి నిర్ణయంతో ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని ఆమోదించడం ఒప్పుకోవడం అనేది జరిగింది ఆ క్రమంలో వచ్చిన ఫలితం ఏమిటంటే మనకి ఈ ఫైన్ క్వాలిటీ స్టీమ్ చేసినటువంటి రైస్ కానీ మన బాపట్ల జిల్లాలో మన అసోసియేషన్ వాళ్ళు అందరూ కూడా ముందుకు రావడం అనేది జరిగింది ఇక్కడ ఉన్న వాళ్ళ అసోసియేషన్ అదేవిధంగా పప్పు అనేది కూడా ఒక మంచి క్వాలిటీ దాన్ని మనం తీసుకున్నప్పుడు బయట నూట ఎనభై రూపాయలు రేటు ఇది ఉంటే మన దగ్గర నూట అరవై రూపాయలతో మనం దీన్ని ఇచ్చేదానికి ట్రేడర్స్ అందరూ ప్రభుత్వ నిర్ణయాన్ని మేరకు ముందుకు రావడం జరిగింది మరి రైస్ తీసుకుంటే బయట ఇది యాక్చువల్గా అరవై రూపాయల ధర ఉంది కొన్ని చోట్ల హోల్సేల్గా అమ్మినప్పుడు యాభై ఐదు రూపాయలు మినిమం ఇంకా ఈ రేట్ ఉంది దీన్ని ఫార్టీ నైన్ రూపీస్కి అనేది రావడం అనేది జరిగింది సో ఈ క్రమంలో మధ్యతరగతి వారికి పేదలకు అందరికీ కూడా ఎవరైనా వచ్చి వాళ్ళ ఆధార్ కార్డ్ అనేది చూపించుకొని వాళ్ళు కావాల్సిన సరుకులు తీసుకొని వెళ్ళచ్చు ప్రతిరోజు ఇక్కడ ఓపెన్ ఉంటుంది ఇదే ప్రకారంగా యేసో గారు మొత్తం ఆరు చోట్ల పెట్టాము ఎన్ని చోట్ల కాన్స్టిట్యున్సీకి ఒకటి మొత్తం ఆరు కాన్స్టిట్యున్సీల్లో ఆరు చోట్ల పెట్టడం అనేది జరిగింది అక్కడ నిరంతరం ఈ సేల్స్ జరుగుతూ ఉంటుంది మనకి ఇట్లా బాబట్ల కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు వర్మగారి ఆధ్వర్యంలో కూడా మనం ఈరోజు ఇది ఓపెన్ చేసుకుంటూ ఉన్నాము ఈ సందర్భంగా నేను అసోసియేషన్ తరఫున ఎవరైతే రైస్ మిల్లర్ అసోసియేషను రైస్ మిల్లర్ ట్రేడర్స్ రైస్ ట్రేడర్సు దాల్ ట్రేడర్సు అసోసియేషన్ సభ్యులు వాళ్ళ ప్రెసిడెంట్ సెక్రటరీ వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమానికి వచ్చేసి దీన్ని పార్టిసిపేట్ చేసినందుకు ఎమ్మెల్యే గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ధరలు అనేవి స్థిరీకరణ జరిగి అంటే ఒక పద్ధతిగా అనేది వచ్చి మార్కెట్లోకి కావాల్సినంత ప్యాడీ కూడా వచ్చి దాల్ కూడా వచ్చి అయ్యే వరకు మనం పెట్టుకోవచ్చు అట్లానే కంట్రోల్ అనేది కూడా మనం ఇప్పుడేం పెట్టుకోలేదు ఇన్ని ఇస్తాము అని అట్లా అని ఏదైనా మనకు రాబోయే ఇబ్బందులు తలెత్తితే అప్పుడు చూస్తాం కంట్రోల్ అనేది ఇక్కడ మనం తక్కువ ధరకి ఇస్తున్నాము అని అంటే రైతులు పండించినటువంటి ధాన్యానికి పప్పులకి తక్కువ ధర చెల్లిస్తామని కాదు ఆ అపోహ అనేది వద్దు రైతులు ఎవరు కూడా ఈ అపోహని నమ్మొద్దు దీన్ని విశ్వసించొద్దు మీరు ఎట్టి పరిస్థితుల్లో నష్టపోవద్దు మీకు నేను ట్రేడర్స్ ద్వారా రైస్ మిల్లర్స్ ద్వారా వాళ్ళతో నేను చేసిన మీటింగ్లో నేను విన్నది ఏంటంటే ఈ రోజున ప్యాడీకి మంచి ధర ఉంది మంచి రేటు ఉంది పప్పులకి కూడా మంచి రేటు ఉంది కాబట్టి మీకు ఇప్పుడు పండించబోయేది కానీ ఆల్రెడీ పండించేదన్నా మీ దగ్గర స్టోరేజ్ ఉన్నది రైతుల దగ్గరే స్టోర్ చేసుకొని ఉన్నది కానీ మంచి ధరలకి అమ్ముకోవాలి దీనికి దానికి ఎటువంటి లింక్ లేదు ఇక్కడ ట్రేడర్సు అసోసియేషన్ వాళ్ళు ఏంటంటే కొంత సహృదయంతో కొంత లాభాన్ని మినహాయించుకొని ముందుకు రావడం అనేది తప్ప రైతుల్ని ఇబ్బంది పెట్టేది కానే కాదు కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు అన్నిటికీ మించి మధ్య తరగతి మరియు పేదవారు వాళ్ళ కోసం పెట్టిన ఈ స్టోరు ప్రతి ఆరు నియోజకవర్గాల్లో ఈ స్టోర్లు ప్రారంభించడం జరిగింది పొద్దున్నే పది గంటల తొమ్మిది పది గంటల నుంచి సాయంత్రం ఐదు ఆరు గంటల వరకు ఈ స్టోర్ ఇలాగే అమ్మటం జరుగుతుంది కలెక్టర్ గారు చెప్పినట్టుగా రైస్లో సుమారుగా ఆరు రూపాయలు ఏడు రూపాయలు కొన్ని చోట్ల ఎనిమిది నుంచి పది రూపాయల మధ్య ఉండే ఆ తేడాని కనీసం ఐదారు రూపాయలు రైస్లో తగ్గేటట్టుగా నలభై తొమ్మిది రూపాయలకి సన్న బియ్యాన్ని మంచి ఫైన్ క్వాలిటీని అందియటం అనేది మనం చూస్తూ ఉన్నాం అలాగే కందిపప్పు సుమారుగా ఇరవై రూపాయలు అంటే అక్కడ కానీ ఇక్కడ కానీ టెన్ పర్సెంట్ నుంచి ఫోర్టీన్ పర్సెంట్ మధ్య తగ్గింపు ధరలతో ఇది చేస్తూ ఉన్నాం ఆ తగ్గింపు దళారులు మిల్లర్సు ఎవరైతే వ్యాపార వ్యాపారస్తులు ఉంటారో ఎక్కువ లాభాలు లేకుండా అటు రైతుకి మంచి రేటు ఇటు కస్టమర్ కూడా ఒక విధానపరమైన రేటుతో మధ్యలో లాభాలు తగ్గించుకుంటూ వ్యాపారస్తు